హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్ ఇదిగోండి నేను కట్టుకున్న శారీ అయితే చూడండి, మంచి మిర్రర్ వర్క్ తోటి అయితే వచ్చింది. శారీ క్లాత్ ఉందండి, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది, మంచి గ్రాండ్ లుక్ అయితే ఈ శారీ ఉందండి. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ బ్లౌజ్ వచ్చేసిద్ది. ఇప్పుడు ఇందులో ఏమేం కలర్లు అవైలబుల్ ఉన్నాయి ఇదిగోండి ఫ్రెండ్స్, బ్లౌజ్ సెల్ఫ్ కలర్ వస్తుంది. ఇలాంటివి అంటే కొంతమంది సెల్ఫ్ వచ్చినాయి అని ఇష్టపడరు, కానీ కట్టుకుంటే మాత్రం చాలా లుక్ అనేది ఉంటాయి. ఇందులో ఏమేం కలర్లు అవైలబుల్ ఉన్నాయో చూద్దాము ఫ్రెండ్స్. ఇదిగోండి సేమ్ నేను కట్టుకున్న శారీ లాంటిది ఇంకొక శారీ ఉంది. పోతే చాక్లెట్ కలర్ అండి, చాలా రేర్ కలరు. ఇది తొందరగా ఎలాంటి కలర్ కాంబినేషన్ దొరకవు, బాగుంటుంది కట్టుకుంటే. మ్యాంగో ఎల్లో. మొన్న ఒక సిస్టర్ అడిగారు, ఈరోజు సబ్స్క్రైబ్ చేసుకున్నాను అక్క ఈ చీర కావాలని, మళ్ళీ ఇంత మటుకి కాంటాక్ట్ లేరు ఆ సిస్టర్ అయితే. పోతే ఇదిగోండి పిస్తా గ్రీన్. 4 కలర్లు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి చూడండి ఎంత బాగున్నాయి శారీస్. 650 free shipping all over India, ఎక్కడికైనా పంపిస్తాం. స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి అయితే బుక్ చేసుకోండి. వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బై.